Welcome to S V N news. పెందుర్తిలో Indira home private school of nursing విద్యార్థులు ఫేర్వెల్ పార్టీలో ఫుడ్ పాయిజన్ కారణంతో అస్వస్థతకు గురయ్యారు. నిన్న రాత్రి ఫేర్వెల్ పార్టీలో పార్టీ జరిగిన అనంతరం పది మంది విద్యార్థులకు వాంతులు, విరోచనాలు జరగడంతో పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్య నిమిత్తం చేర్చారు. అయితే మూడు రోజులుగా వాటర్ కంటెంట్ ప్రాబ్లం వల్ల పది మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఐదుగురిని వైద్యం అందించి డిశ్చార్జ్ చేసి పంపించారు. కాగా మిగతా ఐదుగురులో బనుగుల మాధవి అనే విద్యార్థిని ఒక్క విద్యార్థిని పరిస్థితి విషమంగా మారడంతో హుటాహుటీగా బెహరా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలిసిన వెంటనే జీహెచ్సీఎంఓ ఫుడ్ ఇన్స్పెక్టర్ వెళ్లి తనిఖీ చేయగా కొంతమందికి ఇన్ఫెక్షన్, కొంతమందికి వాటర్ కంటెంట్ వల్ల ఇలా జరిగింది అంటూ విద్యార్థులు తెలిపారు. మరింత పూర్తి విచారించి దర్యాప్తు చేయాలి అని వైద్య ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు పెందుర్తి సిఐ పోలీసులు తెలిపారు.
ఉన్నాను. మార్నింగ్ అదేంటి ఇందిరా నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు ఒక టెన్ మెంబర్స్ దాకా. అందులోని ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేసాం. ఇంకో ఫైవ్ మెంబర్స్నేమో ఓపీ బేసిస్తోనే వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము. ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు. ఒకళ్ళ కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాం, కొంచెం బాగానే రికవరీ అయింది. మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయిది బీపీ అన్ని కొంచెం డౌన్ అవడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నాం. వాళ్ళు ఏంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగిందంట. సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది. మేము హయ్యర్ అఫీషియల్స్కి, డీసెట్ సార్కి, డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు. చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీమ్ కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు. వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట. ఆ శాంపుల్స్ కూడా వీళ్ళు స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీహెచ్కి పంపించమని చెప్పారు. సో ట్రీట్మెంట్ నడుస్తుంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు.
మేడం, వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారా లేకపోతే ఫుడ్ వల్ల వచ్చిందంటారా?
అంటే హాస్టల్ వార్డెన్ చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది, అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు. దానివల్ల కూడా అవ్వచ్చు. నిన్న దాంతోపాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయి ఉండొచ్చు. అది
అంటే బర్డ్ ఫ్లూ ఉందన్నారు కదా, అలా చికెన్ తినడం వలన అది కూడా రావచ్చు అంటారు.
అది కూడా చెప్పలేమండి. అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు అది.
అవును, Thank you.
ఇక్కడ పెందుర్తి లిమిట్స్లోని Indira college schools of nursing అని ఒకటి ఉందండి. అక్కడ స్కూల్స్ ఓన్లీ లేడీస్ హాస్టల్ ఉంది. వాళ్ళకి లేడీస్కి నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు private school, school of nursing. దాంట్లో మాకు సాయంత్రం ఈరోజు ఒక అక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అక్కడ ఆల్రెడీ మన ఎలాగే సిహెచ్సి ఉంది, సిహెచ్సికి వెళ్ళి అక్కడ అక్కడ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ చదువు వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు అయిందంటే కొంతమంది వాటర్ కంటెం కంటామినేషన్ అయిందని చెప్తున్నారు, కొంతమంది ఫుడ్ కంటామినేషన్ చెప్తున్నారు.
కన్సర్న్ డిఎంహెచ్ఓ మెడికల్ వాళ్ళు కూడా వచ్చారు. హాస్టల్ దగ్గరికి వెళ్ళారు, స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళారు. అక్కడ ఎవరైతే విద్యార్థులు ప్రజెంట్ ప్రస్తుతానికి ఉన్నారో వాళ్ళందరూ స్టేబుల్గా ఉంది. ప్రస్తుతం ఉన్న వాళ్ళ ఐదుగురు ఆరుగురు ఉదయం జాయిన్ అయ్యారు. దాంట్లో ఆ, అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, వాళ్ళ ఐజీఆర్ చెప్పిన దాన్ని బట్టి ఒకరు ఉదయాన్నే డిశ్చార్జ్ అయ్యారు. రిమైనింగ్ కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే డిఎంహెచ్ఓ వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎందువల్ల అలా అయిందని చెప్పి చేస్తున్నారు. ఫర్దర్ మాకు ఏమైనా కంప్లైంట్స్ వస్తే మా ఆఫీస్ దృష్టిలో పెట్టి మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. Thank you.
ఒక అమ్మాయికి సీరియస్.
ఆ విషయం మరి మెడికల్ తెలియదండి, అది కొంచెం ఎంక్వైరీ చేస్తాం.